Hello andi, మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈ వీడియోలో క్యాప్సికము, క్యారెట్ అండ్ పొటాటోతోని మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఎవరికైనా ఈ రెసిపీ నచ్చినట్లయితే ట్రై చేయండి సింపుల్ వేలో. దీనికోసం అయితే ముందుగా నేను ఒక 3 క్యాప్సికమ్లు, 2 క్యారెట్లు అండ్ 4 పొటాటోలు, ఒక 5-6 పచ్చిమిర్చీలు, ఒక medium size tomato and onion తీసుకున్నా. వీటిని అయితే ఫస్ట్ క్యాప్సికమ్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోండి. ఇంకొంచెం చిన్నగానే కట్ చేసుకోండి. నెక్స్ట్ 2 క్యారెట్లను కూడా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఆ తర్వాత 4 పొటాటోలను కూడా నార్మల్గా కట్ చేసుకోండి చిన్న చిన్న పీసెస్ లాగా. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోండి. ఆ తర్వాత టమాటాను అండ్ పచ్చిమిర్చి వీటన్నిటిని మంచిగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇంకా అవైలబుల్గా ఉన్న వాళ్ళు వీటిలో బీన్స్ కూడా యాడ్ చేసుకోండి. అవి యాడ్ చేసినా కానీ టేస్ట్ మంచిగా ఉంటుంది. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని ఒక ప్లేట్లో అన్నీ అరేంజ్ చేసుకోండి. నెక్స్ట్ ఫ్లేమ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత అందులో సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. నేనైతే 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నా. ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర అండ్ కొన్ని మెంతులు కూడా యాడ్ చేసుకోండి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో పచ్చిమిర్చి అండ్ నెక్స్ట్ ఆనియన్స్, నెక్స్ట్ కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ప్రతి కర్రీలో మెంతులు వేయడానికైతే ట్రై చేయండి. ఎందుకంటే మనం మెంతులను అస్సలు ఏ కర్రీలో సరిగ్గా యూజ్ చేయము. కాకపోతే దాని హెయిర్కి చాలా మంచిది మెంతులు. ఈ విధంగా కర్రీలో కొన్ని కొన్ని అయినా అప్పుడప్పుడు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని మంచిగా పచ్చి వాసన పోయే వరకు గోలించుకోండి. నెక్స్ట్ అయితే పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఆలుగడ్డ అండ్ క్యారెట్ ముక్కలను ఇందులో యాడ్ చేసుకోండి. ఫస్టే క్యాప్సికమ్ యాడ్ చేయకండి, ఇవి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ వీటిని యాడ్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక లిడ్డుతో క్లోజ్ చేసుకొని వీటిని ఒక 5 మినిట్స్ మంచిగా కుక్ అవ్వనివ్వండి.
అవి కొంచెం కుక్ అయిన తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న క్యాప్సికమ్ను కూడా యాడ్ చేసుకోండి. వీటిని కొంచెం అటు ఇటు సైడ్ కనుక్కొని మిడిల్లో క్యాప్సికమ్ యాడ్ చేసుకోండి. వీటిని కొంచెం చిన్న పీసెస్ లాగానే కట్ చేసుకోండి, లేకపోతే ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. ఈ విధంగా అంతా కలిసేలాగా మంచిగా కలుపుకొని ఒక లిడ్డుతోని క్లోజ్ చేసుకొని ఒక 10 మినిట్స్ మంచిగా కుక్ అవ్వనివ్వండి. ఇవి ఒక 80% కుక్ అయితే సరిపోతుంది. నా వీడియోస్ చూసేవాళ్ళు రెసిపీస్ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవైతే ఒక 80% కుక్ అయినాయి. ఆ తర్వాత అవి అన్ని సైడ్కు జరుపుకొని మిడిల్లో ఒక టమాటాను యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మనము కొంచెం స్పైసెస్కి తగినట్టుగా చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. అండ్ ఆ తర్వాత వీటన్నిటిని ఇట్లా ఒక కుప్పలాగా పైకి అనేసి ఆ సైడ్లోకి ఒక చిన్న టీ గ్లాస్తోని వాటర్ యాడ్ చేసుకోండి. జస్ట్ కొన్నే వాటర్, టీ గ్లాస్ సరిపోతాయి. ఆ తర్వాత ఒక లిడ్డుతోని క్లోజ్ చేసుకొని ఒక 5 మినిట్స్ అంటే టమాటా కుక్ అయ్యే వరకు మంచిగా కుక్ అవ్వనివ్వండి. ఫైనల్గానైతే క్యాప్సికం కర్రీ రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఫైనల్ టచ్ అప్ ఇచ్చేసేయండి. వీడియో ఎలా ఉందో కమెంట్ చేయడం మర్చిపోకండి. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను ఇంకేదన్నా మంచి మంచి రెసిపీస్ పోస్ట్ చేస్తే అవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.